తెలంగాణలో మళ్లీ చలి పంజా విసురుతోంది. గత వారం కాస్త తగ్గిన చలి గురువారం నుంచి హఠాత్తుగా విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. పల్లెలా పట్టణాలా అనే తేడా లేకుండా తెల్లవారుజాము నుంచి నేలమబ్బులు, పొగమంచు కనిపిస్తున్నాయి. అయితే ఈ మార్పులకు అసలు కారణం ఏమిటంటే దూసుకొస్తున్న దిత్వా తుఫాన్. బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఇప్పుడు తుఫాన్గా మారి దిత్వా అనే పేరు పెట్టారు. దీని ప్రభావం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వచ్చే నాలుగు రోజులు భారీ వర్షాలను కురిపించబోతోంది. అయితే తెలంగాణపై పరిస్థితి కొంచెం భిన్నంగా ఉండబోతోంది. వర్షాలు పెద్దగా లేకపోయినా ఈ తుఫాను ప్రభావంతో చలి తీవ్రత మాత్రం ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇప్పటికే ఉష్ణోగ్రతలు పడిపోగా నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి తేదీల్లో మరింత చల్లని గాలులు వీచే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో మాత్రం డిసెంబర్ తొలి వారంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. కానీ వర్షం పడినా కూడా చలి తగ్గే పరిస్థితి కనిపించడం లేదని వాతావరణ కేంద్రం స్పష్టం చేస్తోంది. ముఖ్యంగా ఉత్తర మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో ఈ ప్రభావం అత్యధికంగా ఉండనుంది. ఉదయం, రాత్రి ప్రయాణాలు తగ్గించడం, బయటకు వెళ్లేటప్పుడు వెచ్చని దుస్తులు ధరించడం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. చలితో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉండటంతో అధికార యంత్రాంగం కూడా అలర్ట్ మోడ్లోకి వెళ్ళింది. రాబోయే నలభై ఎనిమిది గంటలు తెలంగాణలో దిత్వా తుఫాన్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది.